ఎంత చెప్పినారు జత? 23. గొర్రెలు 23 జత. ఎంత చెప్పినా జత?
ఇవి పిల్ల గురించి 15,000.
15. అన్నిటికీ పిల్లలు ఉన్నాయి కదా?
అన్ని పిల్లలు.
15,000 పిల్ల గొర్రె. పిల్ల గొర్రె, పిల్ల గొర్రె ఎంత చెప్పినారు?
పిల్ల గొర్రె, పిల్ల గొర్రె 20 చెప్పినాను.
అంటే రెండు గొర్రెలు రెండు పిల్లలా? 20?
22.
22. ఎంత చెప్పినారన్నా జత?
23,000. 23.
23. నెల్లూరు జోడిపి. అంటే పిల్లలు కాళ్ళ కిందకి వస్తాయా? 23,000.
ఛానల్ అది.
ఎట్లా చెప్పినారు జత?
గొర్రెలు పిల్లలు వస్తాను.
ఏనా? ఏనా? ఎంత చెప్తే?
ఏం మన తెలుసు దాగా.
ఎంత చెప్తేపా?
రేట్ ఏంటి చెప్పండి.
జత 20యా? జత 20,000 గొర్రెలు. అంటే పెద్దవే పిల్ల గొర్రె? పెద్దవే పిల్ల గొర్రెలు. ఏం రేటు చెప్పినారు జత?
19.5.
19.5.